హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాయలసీమ ప్రజలందరికీ కూడా చల్లటి వార్త. ముఖ్యంగా పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఎక్కువ వర్షాలు ఉంటాయని మనం వారం రోజుల నుంచి చెప్తున్నాము. ఆ విధంగానే రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా మే పదహారు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రాయలసీమ ప్రజలందరికీ కూడా ఇది ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే రాయలసీమ ప్రజలందరూ కూడా పూర్తిగా కూడా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇది ఒక చల్లటి వార్త. ఎందుకంటే చాలా రోజుల తర్వాత అయితే వర్షాల జోరు పెరగబోతుంది. ఈ సంవత్సరం మంచి వర్షాలు అయితే రాయలసీమలో చూసే అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే రాయలసీమలోని ముఖ్యంగా చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే వీటితో పాటుగా కడప జిల్లా, అనంతపురం జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రానున్న వారం పాటు అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల మధ్యలో ఎక్కువ భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం నిన్న కూడా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. నిన్న పోలింగ్ రోజు కూడా ముఖ్యంగా మదనపల్లి కానీ, అలాగే కడపకు దగ్గరగా ఉన్న కొన్ని పరిసర ప్రాంతాలు, కుప్పం పరిసర ప్రాంతాలు కానీ, ఇటు పులివెందుల పరిసర ప్రాంతాలు, అలాగే జమ్మలమడుగు దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల, అలాగే ఆళ్ళగడ్డకు దగ్గరగా ఉన్న కొన్ని పరిసర ప్రాంతాల్లో నిన్న కూడా కొన్ని వర్షాలు అయితే నమోదవటం జరిగింది. చాలా ప్రాంతాల్లో నిన్న కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. రానున్న వారం పాటు కూడా రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా కర్ణాటక బార్డర్ ఏదైతే ఇటు పలమనేరు ఉందో, పుంగనూరు, అలాగే వీటితో పాటుగా మదనపల్లి, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, పుత్తూరు, నగరి ఈ ప్రాంతాలు మొత్తం కూడా భారీ వర్షాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా ఏదైతే కదిరి పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఇదంతా కూడా దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా రాయలసీమలో ముఖ్యంగా ప పదహారు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఎక్కువ వర్షాలు ఉంటాయి. రానున్న మూడు రోజులు కూడా మోస్తరు వర్షాలు అక్కడక్కడ చూసే అవకాశం ఉంది. పదహారో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలను అయితే రాయలసీమలో చూసే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమలో ఉన్న చెరువులు కానీ, ప్రాజెక్టులు, అలాగే వీటితో పాటుగా దాదాపు అన్ని చిన్న చిన్న గుంటలు కానీ అన్నీ కూడా రానున్న వర్షాకాలంలో పూర్తిగా నిండే అవకాశాలు అయితే ఈ సంవత్సరం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కూడా వర్షాలు కొంచెం ఈదురు గాలులతో, కొంచెం భారీ ఉరుములతో అయితే రానున్న రోజుల్లో సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో, ముఖ్యంగా రాత్రిలో ఎక్కువ రాయలసీమలో వర్షాలు చూసే అవకాశం ఉంది సాయంత్రం రాత్రి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా వచ్చే వారం పాటు కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే కొంచెం ఈదురు గాలులు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది రాయలసీమ ప్రాంతంలో. అలాగే కొంచెం వర్షాల జోరు కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వీటితో పాటుగా ముఖ్యంగా మరొక పక్కన ఇటు ఉరుములు మెరుపులు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలో రానున్న వారం పాటు ఇరవయో తారీఖు వరకు కూడా మంచి వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో ఉంది. రాయలసీమలో పూర్తిగా కూడా వరుణుడు కరుణించే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ముఖ్యంగా ఇరవై రెండో తారీఖున ఒక భారీ అల్ వాయుగుండం లేదా తుఫాను ఏర్పడే అవకాశం అయితే బంగాళాఖాతంలో ఉంది. దాని గురించి అప్డేట్ ఇస్తాను. అది ఎటువైపుగా వెళ్తుంది, మయన్మారా మయన్మార్ వైపుగానా, బంగ్లాదేశ్ వైపుగానా, ఇండియా వైపుగా వస్తుంది అనేది మరి కొద్ది రోజుల్లో క్లారిటీ రాబోతుంది. కానీ ఒక తుఫాన్ అయితే ముఖ్యంగా ఇరవై రెండో తారీఖున ఏర్పడే అవకాశం అయితే బంగాళాఖాతంలో అయితే ఉంది. ఇది ఓవరాల్గా రాయలసీమలో వచ్చే వారం రోజులు ఏ విధంగా వర్షాలు ఉంటాయనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమ ప్రజలు మాత్రం వరుణుడు కరుణించే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. భారీ వర్షాలను అయితే రాయలసీమ వ్యాప్తంగా ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే రానున్న వారం పాటు సాయంత్రం రాత్రి సమయంలో ఉంది. ఈ అప్డేట్ మనం వారం క్రితమే ఇవ్వటం జరిగింది. ఇది ఓవరాల్గా రాయలసీమ యొక్క అప్డేట్. Thank you అండి.